కఠినమైన మొక్కుని చెల్లిస్తూ తిరుమలలో తన భక్తిని చూపించుకుంటున్న యాంకర్ శ్రీముఖి. ఎంత ఎదిగినా ఒదిగుండాలనే తత్వం శ్రీముఖిలో ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. అలానే తన సక్సెస్ఫుల్ లైఫ్లో తన ఫ్యామిలీ ఎప్పుడూ ఉండాలనే ఆతృత తను ఎప్పుడూ ప్రదర్శిస్తూనే ఉంటుంది. కన్న తల్లి కోసం సైతం సొంత ఇంటి కలని నిజం చేస్తూ ఎన్ని లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు, ఏదైనా తల్లి తర్వాతే అంటూ ఎప్పటికప్పుడు ప్రేమని నిరూపిస్తూ ఉంటుంది. అటువంటి శ్రీముఖి ఇప్పుడు ఏకంగా తిరుమలలో దర్శించుకుంటూ వచ్చేసింది. తిరుమలలో దర్శనం అనేది ఎంతో పుణ్యం అంటూ, అటువంటి దర్శనం దొరకడం అనేది మహాభాగ్యం అంటూ ఎన్నోసార్లు చెప్పిన పెద్దల మాటలే నిజమంటుంది ఇప్పుడు శ్రీముఖి. అయితే తను కఠినమైన మొక్కులు చెల్లించేందుకు కూడా ఎంతో సిద్ధంగా ఉంటుంది. తన ఫ్యామిలీ విషయంకి వస్తే ఏదైనా చేయడానికి సిద్ధమే అంటూ శ్రీముఖి అయితే కొంతమంది బంధుమిత్రులు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఫ్రెండ్షిప్ డే స్పెషల్గా అయితే తిరుమలని దర్శించుకొని వెళ్ళడంతో పాటు అమ్మ కోసం మొక్కుకున్న మొక్కను కూడా చెల్లిస్తూ కనిపించేసింది. వాటికి సంబంధించిన కొన్ని అడోరబుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫొటోస్తో పాటు తన ఫ్యాన్స్ సైతం సోషల్ మీడియాలో కొన్ని తిరుమలకి సంబంధించిన ఫొటోస్ని రివీల్ చేస్తూ వచ్చేశారు. ఆ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ అయితే శ్రీముఖికి బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు సోషల్ మీడియా వేదికగా.